గత 3 రోజులుగా ఊరువాడ సంక్రాంతి సంబరాలు ఘనంగా జరుగుతున్నాయి. అందరూ ఈ పండుగ సంబరాల్లో పాల్గొని ఎంజాయ్ చేస్తున్నారు. మన టాలీవుడ్ సెలబ్రిటీస్ కూడా తమ ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి ఈ పండుగను చాలా ఘనంగా సెలబ్రేట్ చేసుకున్నారు. తమ ఫెస్టివల్ బెస్ట్ మూమెంట్స్ని అభిమానులతో సోషల్ మీడియాలో షేర్ చేసుకుని విషెస్ తెలియజేశారు. వీళ్ళందరిలో మెగా ఫ్యామిలీ సెలబ్రేషన్స్ చాలా స్పెషల్, అలాగే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలిచాయనే చెప్పాలి. దాదాపుగా 60 మందికి పైగా బెంగళూరు వెళ్ళి అక్కడ చిరంజీవి గారి ఫామ్ హౌస్లో ఘనంగా ఈ పండుగను సెలబ్రేట్ చేసుకున్నారు. మెగా ఫ్యామిలీకి సంబంధించిన సంక్రాంతి సెలబ్రేషన్స్ పిక్స్ చాలానే బయటకు వచ్చాయి. అలాగే నిహారిక తన ఫెస్టివల్ బెస్ట్ మూమెంట్స్ ని కొన్నింటిని షేర్ చేసింది. ఆ మూమెంట్స్ లో లావణ్య త్రిపాఠితో ఉన్న ఒక బ్యూటిఫుల్ వీడియోని షేర్ చేయగా ఆ వీడియో అందరినీ ఆకట్టుకుంటుందనే చెప్పాలి. అలాగే నిహారిక తన కజిన్స్ అండ్ సిస్టర్స్ తో ఉన్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ ని, అలాగే అల్లు అర్జున్ వైఫ్ స్నేహారెడ్డితో ఉన్న ఒక పిక్ ని కూడా షేర్ చేసుకున్నారు. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ ని మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.